Devi bhagavatam నాలుగవ రోజు. నిన్నటి రోజున వ్యాసుల వారికి ఒక సందేహం వచ్చింది కదా. నారదుల వారిని అడిగారు. ఏమని? సృష్టి స్థితిలయ కారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అంతటి శక్తి ఎలా వచ్చింది? పంచభూతాలకి శక్తి ఎలా వచ్చింది? ఆకాశం కింద పడిపోకుండా ఉండడానికి గల శక్తి ఎవరు ఆపుతున్నది? ఈ సముద్రంలోకి భూమి అంతా కూడా లోపలికి వెళ్ళిపోకుండా భూమిని ఆపుతున్నది ఎవరు? అగ్నికి జ్వలించే శక్తి వచ్చింది ఎక్కడ నుండి? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇలా ఈ శక్తులన్నిటికీ మూలమైన ఈ ఆధార శక్తి ఎవరు, ఎక్కడుంది? ఈ సృష్టి రహస్యం యావత్తు కూడా దీని వెనుకాల, సృష్టి రహస్యంతో పాటు దీని వెనుకాల ఇంకొక శక్తి కూడా ఉంది. ఆ శక్తి ఎవరు చెప్పండి అని చెప్పి వ్యాసుల వారు చాలా భావోద్వేగంతో నారదుల వారిని ఎంతో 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 అడుగుతారన్నమాట. మరి నారదుల వారు ఏం సమాధానం చెప్పారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెప్పు నారదా, దయచేసి యథార్థం చెప్పు. ఆ మహాశక్తి ఎవరు? భావోద్వేగంతో ప్రశ్నించాడు. నారదుడు తేరుకుంటూ మందహాసం చేసి, మహాశక్త, మరో శక్త, నువ్వేమైనా కలగన్నావా అని చెప్పేసి అడుగుతారు. అడిగి, పరబ్రహ్మము అంటేనే నిరాకారము, నిర్గుణము, అంటే పదార్థ రహితము. దానికి సరైన నిర్వచనం శూన్యం. సృష్టికి పూర్వం ఉన్నది శూన్యము అని వేదాలు చెప్పాయి. నువ్వు నీ శృతి స్మృతుల్లోనూ పురాణాలను కూడా అదే రచించావు. సృష్టికి పూర్వం ఉన్నదంతా కూడా శూన్యమైతే ఆ శూన్యానికి మరో సృష్టికర్త అని ప్రశ్నించాడు నారదుడు. అదే సృష్టికి పూర్వం ఉన్నదంతా శూన్యమైతే ఆ శూన్యంలో ఉన్నది ఏమిటి? చీకటా వెలుతురా అని అడిగాడు మళ్ళీ వ్యాసుల వారు. నారదుడు విస్మయంగా చూస్తూ, సృష్టికి పూర్వం చీకటి వెలుతురు, పగలు రాత్రి అనేవేమీ లేవు వ్యాస, ఉన్నది శూన్యం మాత్రమే అన్నారు కొంచెం విసుగ్గా. ఎందుకంటే చాలాసేపటి నుండి ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, ఏదో ఉంది ఏదో ఉంది చెప్పు అంటున్నారుగా, అందుకే కొంచెం ఉన్నది శూన్యమే అని చెప్పి విసుగ్గా చెప్పారు. ఉన్నది శూన్యమే అన్నన్ని మాటల్లోనూ మరేదో ఉన్నది అన్న భావం అసంకల్పితంగా ధ్వనిస్తోంది నారద. మన చుట్టూ వాయువు వీస్తుంది. ఆ గాలి మన కంటికి కనిపించదు. వీచడం అనే అనుభవం ద్వారా మాత్రమే మనం వాయువు ఉనికిని నిర్ధారిస్తాం. కంటికి కనిపించని గాలి అంటే అది శూన్యమే కదా. అలానే సృష్టికి ముందున్న శూన్యమునకు ఆధారంగా ఏదో శక్తి ఉంది అన్నారు మళ్ళీ వ్యాసుల వారు. శూన్యమునకు ఆధారమా? రెట్టించారు నారదుల వారు. అవును నారదా, శూన్యమునకు సృష్టి చేసే శక్తి లేదు.
మన చుట్టూ ప్రసరిస్తున్న వాయువు మనకి కనిపించినట్లే శూన్యమునకు ఆధారమైన శక్తి ఆ శూన్యంలోనే ఉంది. ఆ శక్తి వల్లనే శూన్యంలో నుంచి సృష్టి, జీవుల ఇవన్నీ కూడా ఉత్పత్తి జరుగుతుంది శూన్యంలో నుండి. ఆ శక్తి నుంచే పరబ్రహ్మం కూడా ఉద్భవించింది. ఆ శక్తి వల్లనే నిరాకారమైన పరబ్రహ్మము ఆకారము ధరించింది. ఆ శక్తి సంకల్పం వల్లనే ప్రపంచ సృష్టి జరిగింది. అంటే సృష్టికి మూలము నిరాకారమైన పరబ్రహ్మమును సాకారముగా సృష్టించిన ఆ మహాశక్తి. నారద, విజ్ఞులకు సైతం గోచరించని ఆ మహాశక్తి ఆ మహాశూన్యమునకు ఆధారమై తన ఉనికిని చాటుతోంది. శూన్యంలోనే ఏ మూలనో బిందువులాగా, పరమాణువులాగా ఆ మహాశక్తి నివసిస్తోంది. ఆ బిందు ప్రకాశం చేతనే శూన్యము అనే పరబ్రహ్మము ఉనికిని జ్ఞానులు గుర్తించగలిగారు అన్నాడు వ్యాసులవారు. నారదుడి హృదయం బాగా పులకితమైంది. అతడి దేహం రోమాంచితమైంది. అతడి నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. ధన్యుడివి నాయనా, అద్భుతమైన ఆలోచన పటిమతో జ్ఞానులు సైతం గుర్తించలేని బిందు రూప మహాశక్తి ఉనికిని బహిర్గతం చేశావు. సృష్టికి మూలమైన ఆ బిందు కళాధరి ఎవరో తెలుసుకో. తపస్సు చేసి ఆ మహాశక్తిని ప్రసన్నం చేసుకో. ఆ తల్లి అనుగ్రహం పొందు. ఆమె అనుజ్ఞతో ఆమె నిజస్వరూప తత్వాన్ని లోకానికి విశదం చెయ్యి. వ్యాస, నీకు శుభం. నీ సంకల్పానికి జయం. సత్సంకల్పానికి మించిన సుముహూర్తం మరొకటి లేదు. కనుక ఈ శుభక్షణంలోనే తపోదీక్ష స్వీకరించు. సర్వమంత్రాలకి మూలమైన ఓంకార మంత్రాన్ని నీకు నేను ఉపదేశిస్తాను. నాయనా వ్యాస, ఈ మంత్రోపదేశం చేసి నీకు గురువునన్న గౌరవాన్ని నేను దక్కించుకుంటాను. దీక్ష స్వీకారానికి గాను స్నాన సంధ్యాదులు ఆచరించి బాహ్య అంతర్గత శుచివైరా అని పలికాడు నారదుడు. నారద మహర్షి ఆదేశాన్ని పాటించి వ్యాసుల వారు స్నాన సంధ్యాదులన్నీ పూర్తి చేసుకుని వచ్చారు. నారదులు అతనికి మంత్రయుక్తంగా తపోదీక్షనిచ్చి, నాయనా వ్యాస, వేద విభజనకర్తవైన నీకు తెలియంది ఏమీ లేదు. ఆ వేదం ప్రజాపతిర్వ్యై ఇదం అసిత్ అని తెలిపింది. అంటే ఆదిలో ఉన్నది పరబ్రహ్మ స్వరూపమని, అట్లే ఆ బ్రహ్మంతో వాక్కు ముడిపడి ఉన్నదని, అలాగే ఆ వాక్యే బ్రహ్మమని తెలిపింది వేదం. నాదంతో కూడిన ఆ వాక్ ఓంకారం, అదే తొలి మంత్రాక్షరం. మహాశక్తివంతమైన మంత్రం ఓం. ఈ ఓంకారం సమస్త జగత్తు ఓంకారంలో నుంచి ఉద్భవించిందని చెప్పారు మహర్షులు. ఈ లోకంలోని ఏ మంత్రమైనా సరే ఆ మంత్రానికి ముందు ఓంకారం చేరిస్తేనే మంత్రం శక్తివంతమవుతుంది. ఓంకారం లేని మంత్రానికి శక్తి ఉండదు. అలాంటి మంత్రాన్ని జపించినా ఫలితం ఉండదు. తొలుత శ్రీమన్నారాయణుడు ఈ ఓంకారాన్ని జపించి శక్తియుతుడయ్యాడు. మా తండ్రి బ్రహ్మదేవుడు కూడా ఈ ఓంకారాన్ని జపించినందువల్లే సృష్టికర్త అయ్యాడు. ఆ పరమేశ్వరుడు నిరంతరం ఓంకారాన్ని జపిస్తూ ఉంటాడు.
ఓంకారం సనాతని, సర్వశక్తి స్వరూపిణి, అట్టి మహామహిమాన్వితమైన ప్రణవ మంత్రం ఓంకారం నీకు ఉపదేశిస్తున్నాను, భక్తి ప్రపత్తులతో స్వీకరించు, నిరంతరాయంగా జపించు అని చెప్పి అతడి దక్షిణ కర్ణంలో ఓం అంటూ మంత్రోపదేశం చేశారు నారదుల వారు. ఓం భక్తితో ఉచ్చరిస్తూ మంత్ర జపదీక్షలో మునిగిపోయాడు వ్యాసుల వారు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అంటూ వ్యాసుడిని ఆశీర్వదిస్తూ అంతర్హితుడయ్యాడు నారదుడు. ఇంకా ఆ వ్యాసుల వారు ఓం మంత్రాన్ని ఎన్ని సంవత్సరాలు జపించారో తెలుసా? వంద సంవత్సరాలు. వంద సంవత్సరాలు అన్నపానీయాలు ఏమీ లేకుండా నిరంతరం కేవలం వాయుభక్షణ చేస్తూ ఓంకారాన్ని జపిస్తూ ఉంటే ఈ త్రిలోకాలు, చతుర్దశ భువనాలు అన్నీ కూడా అతలాకుతలమైపోయాయి అన్నమాట ఆయన యొక్క తపోదీక్షకి. అంతేకాకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఆ ప్రణవనాద శక్తి ప్రభావానికి ఉక్కిరిబిక్కిరైపోయారు. ఇంకా ఈ త్రిమూర్తులందరూ కలిసి ఆ జగన్మాత దగ్గరికి వెళ్ళి, అమ్మా మరి ఇట్లా వ్యాసుల వారు ఓంకారాన్ని జపిస్తున్నారు, అంతా కూడా భయభ్రాంతులైపోతుంది, ఇబ్బంది పడిపోతున్నారు తల్లి జగదీశ్వరి, నువ్వు ఎలా అయినా కరుణించు అని చెప్పేసి త్రిమూర్తులు అమ్మవారిని కోరుకుంటారు. ఇక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మొరను ఆలకించి ఆ అమ్మవారు వ్యాసుల వారికి ప్రత్యక్షమవుతుంది తన జ్ఞాన నేత్రంలో. ఈ తీవ్రమైన తపోదీక్షలో ఉన్న వ్యాసుల వారి శరీరం ఒక్కసారిగా పులకించిపోయి అతడి ముఖంలో ఈ మూసి ఉన్న రెండు నేత్రాల మధ్యన, భృకుటి మధ్యన అంతర్గతంగా ఉన్న అతడి దివ్యచక్షువు ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ విప్పారింది. ఆ జ్ఞాన నేత్రం విస్మయంతో, విభ్రాంతితో నిశ్చేష్టితమైంది. మరుక్షణం ఆ దివ్య దృష్టికి ఆ జగన్మాత దివ్య సాక్షాత్కారం గోచరింది. అమ్మవారు ఎలా ఉన్నారంట? అష్టభుజాలతో ఖడ్గ పద్మ చక్రాలు ధరించిన మూడు దక్షిణ హస్తములతో, శంఖ బాణ త్రిశూల గదా దండములను ధరించిన నాలుగు వామహస్తములతో, దక్షిణం భాగమందు అభయహస్తము చూపుతూ, దివ్య ప్రభలతో శోభిల్లుతూ, సింహవాహినియే విరాజిల్లుతూ, చిరునగవుతో, ప్రశాంత వదనంతో, ప్రసన్న వీక్షణలతో సాక్షాత్కరించింది జగన్మాత. ఇంకా అమ్మవారి యొక్క రూపాన్ని, అమ్మవారి యొక్క దర్శనాన్ని లభించిన వ్యాసుల వారు ఎంతో ఆర్తితో అమ్మవారి యొక్క నామాలని, స్తోత్రాలని పఠిస్తూ భావోద్వేగంతో ఉంటారనమాట. అమ్మవారు చాలా తృప్తి చెంది మందహాసం చేసి వ్యాసుల వారి యొక్క హృదయం చాలా ఆనందంతో పారవస్యంతో ఉందన్నమాట. అతని మనస్సు చంద్రకాంతి సోకి పరవశించిన కలువ కన్యలా పారవస్యంతో పులకరించిపోయింది. ఎంతో గానాన్ని చేశారు, స్తోత్రాలు చేశారు. అలా స్తోత్రం చేస్తున్నది శ్రీ దుర్గా ద్వాం త్రిషన్నామావళి అనే స్తోత్రం అన్నమాట.
శ్రీ ఈ స్తోత్రం శ్రీ దుర్గా ద్వా త్రిశన్నామ మాల. ఇది మనకి శ్రీ లలితా పారాయణం బుక్స్ ఉంటాయి కదండి, అందులో ఉంటుంది. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వి నివారిణి దుర్గా మచ్చేదిని దుర్గా సాధని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమ జ్ఞానద దుర్గ దైత్యలోకదావానల ఓం దుర్గమా దుర్గమా లోక దుర్గమాతృస్వరూపిణి ఓం దుర్గమార్గప్రదా దుర్గమా విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని ఓం దుర్గ మోహదుర్గ మగా దుర్గ మార్ధ స్వరూపిణి ఓం దుర్గ మాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి ఓం దుర్గ భీమా దుర్గ భామ దుర్గభ దుర్గ ధారిణి నామావళి మిదం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఇది లలిత బుక్లో కూడా ఉంటుందండి. ఈ శ్రీ దుర్గా ద్వాం త్రిశన్నామ మాలాహ్, ఈ వ్యాసుల వారు స్తుతించిన శ్రీ దుర్గా ద్వాం త్రిశన్నామ మాలా స్తోత్రం విని ఆనందించిన దేవి అమ్మవారు చాలా ఆనందపడిపోయి దరహాసాన్ని ఒలికిస్తూ, నాయనా వ్యాస, నన్ను నా దివ్య శక్తులను కీర్తించావు. నా నామావళిని నిత్యం భక్తి శ్రద్ధలతో పఠించే మానవులు భయాందోళనలు నశించి ముక్తి పొందుతారు అనడంలో ఏమాత్రం సంశయం లేదని చెబుతున్నాను అని చెప్పి అమ్మవారు వరాన్నిస్తారు. కానీ మరి వ్యాసుల వారిని మళ్ళీ అడుగుతున్నారు, అవును నారదా, మరి నా ఉనికిని నువ్వు సందేహిస్తున్నావు, తపస్సు చేస్తున్నావు, నన్ను నమ్మమంటూ లోకానికి బోధిస్తున్న నువ్వే నన్ను ప్రశ్నార్థకం చేస్తున్నావు. అమ్మవారు ఉన్నారు అని చెప్పి అమ్మవారు ప్రత్యక్షమయ్యారు అని నమ్మారు కదా, నా ఉనికిని మరి సందేహిస్తున్నావేంటి అని చెప్పి, మరి నీ నమ్మకం నిజమా లేక నీ సందేహం సత్యమా అని అమ్మవారు వ్యాసుల వారిని ప్రశ్నిస్తారు. ఆ చిక్కు ప్రశ్న విని వ్యాసుడు గతుక్కుమని, నిజమే మరి, అఖిలాండకోటి బ్రహ్మాండానికే అమ్మాయి అయిన బ్రహ్మాండ నాయకి ఉనికిని సందేహించి ఆ దేవ రహస్యం తెలుసుకోవాలని తపస్సు ప్రారంభించిన తాను ఆ దేవి ప్రత్యక్షం కాగానే భక్తి పారవస్యంతో మైమరచి ఆ తల్లిని స్తుతించాడు.
ఆ అమ్మ సర్వశక్తి స్వరూపిణి అని, ఆ తల్లి నామాలను స్తుతించిన వారు మోక్షాన్ని పొందుతారని నిస్సంశయంగా తనే కీర్తించాడు, జగత్తుకి చాటాడు. అంటే ఇందాక మనం చదివిన ఆ శ్లోకంలో అమ్మవారి యొక్క శక్తులు, అమ్మవారే ఈ సృష్టిని నడిపిస్తుంది అని చెప్పేసి అమ్మవారిని కీర్తిస్తూ వ్యాసుల వారు శ్లోకం చెప్పారు. మరి నువ్వు శ్లోకం చెప్పావు కదా, మరి నీకు ఈ సందేహం ఎందుకు వచ్చింది అని అమ్మవారు అడుగుతున్నారు. మరి తన సందేహం తీరిందా? లేదు. మరెలా? వ్యాసుడు తేరుకుంటూ భక్తితో రెండు చేతులు జోడించి, తల్లి, ఒకప్పుడు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను నీ మాయలో పడేశావు. ఇంద్రాది దేవతలను, దుర్గమాది దైత్యులను, మహర్షులను, మహామునులను, నారదాది బ్రహ్మర్షులను, అనసూయ, అహల్య, సావిత్రాది పవిత్రను అందరినీ కూడా అందరినీ మహాసాధ్యమనులందరినీ, ప్రహ్లాదుని, మార్కండేయుని, ధ్రువుణ్ణి, హరిశ్చంద్రుని, భక్తి శిఖామణులందరినీ కూడా వేయేల ఈ సృష్టిలోని సమస్త జీవజలాలన్నింటినీ కూడా అందరినీ కూడా నీ మాయలో ముంచెత్తావు. అది చాలదా తల్లి? నిన్ను నీ దివ్యలీలా విశేషాలను పురాణాలుగా, మహాకావ్యాలుగా, స్తోత్రాలుగా రచించి నీ ఉనికిని, నీ సర్వజ్ఞాతని లోకానికి చాటుతున్న నన్ను, వేదమును చతుర్వేదాలుగా విభజించిన వేద వేదాంగ పారంగతుడను, సర్వశాస్త్ర మహాపురాణ విరచిత ద్రష్టను, వేదవ్యాసుడను నన్ను నన్ను కూడా నీ దివ్య మహిమలను లోకానికి తెలియచేస్తున్న నన్ను, నా మీద కూడా నీ మాయను ప్రయోగిస్తావా తల్లి? ఇది నీకు భావ్యమా అని ప్రశ్నించారు నారద వ్యాసుల వారు అమ్మవారిని. అమ్మవారు ప్రసన్నంగా చూస్తూ, నాయనా, మాటి మాటికి మాయా మాయా అంటూ పల్లదనం పలుకుతున్నావు. మాయ చేస్తున్నది ఎవరు? వేద విభజన చేసిన జ్ఞానశక్తి ఎవరిది? వేదములను ఉచ్చరించిన వాక్శక్తి ఎవరిది? పురాణాలు, కావ్యాలు, సర్వశాస్త్రాలను రచించిన క్రియాశక్తి ఎక్కడిది? త్రిమూర్తులను, నారదాది మహర్షులను, అనసూయ, అహల్య, సీత, సావిత్రాది మహాసాధ్వులను మాయలో ముంచిన మాయాశక్తినంటూ నన్ను విమర్శించిన నీ నాలుకకి మాట్లాడే శక్తి ఎక్కడిది? అది నీదా? వేద విభజన చేసిన జ్ఞానశక్తి ఈ నీదా? పురాణాది కావ్యాలలో రచించిన ఇచ్ఛాశక్తి నీదా? నన్ను నా ఉనికిని లోకాలకి చాటుతున్న క్రియాశక్తి ఇవి నువ్వేనా నాయనా అని చెప్పి ఇవన్నీ మరి అన్నీ చేశావు కదా, ఇందులో ఉన్న శక్తిది అని చెప్పేసి అమ్మవారు వ్యాసుల వారిని చెప్తున్నారు. వ్యాసుల వారు మళ్ళీ ని నిర్ఘాంతపోయారనమాట. అరే ఇదేంటి అని అమ్మవారు అడిగిన ప్రశ్నలలోనే అంతర్యాన్ని గ్రహించిన అతడు నిశ్చేష్టుడయ్యాడు. సర్వజీవరూపిణి, సర్వసృష్టికారిణి, సర్వశక్తిమయి, సనాతని అయిన ఆ ఆదిశక్తి ఈ సృష్టిలోని చరాచర జీవులను తన ఇచ్ఛానుసారం నడిపిస్తున్న ఇచ్ఛాశక్తి ఉనికిని ప్రచారం చేసేంతటి సమర్థుడా?
పరాశర మహర్షి అనుగ్రహంతో దాసపుత్రి మత్స్యగంధి సద్యోగర్భంలోంచి ఊపిరి పోసుకొని ఊపిరి పోసుకొని పుట్టుకతోటే శక్తి సంపన్నుడై కన్నతల్లికి వరాలనిచ్చిన తనకి అలాంటి శక్తి ఎలా వచ్చింది, ఎవరిచ్చారు? నీకు ఇన్ని శక్తులు వచ్చాయి, ఇన్ని రచించావు, ఇన్ని పురాణాలు చెప్పావు, స్తోత్రాలు చేసావు, మరి అదంతా నీ శక్తేనా, నాదేం లేదా అని చెప్పేసి వ్యాసుల వారు వ్యాసుల వారిని అమ్మవారు అడుగుతారు. అప్పుడు వ్యాసుల వారు మళ్ళీ నిర్ఘాంతపోయి ఆలోచనలో పడతారు. మరి రేపటి రోజున ఏం జరుగుతుందో మళ్ళీ తెలుసుకుందాం. ఇది నాలుగవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని.